ఈ మధ్య కాలంలో పలు ఆలయాలలో సాంప్రదాయ పద్ధతిలో గిరి ప్రదక్షిణలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. అరుణాచలం గిరి ప్రదక్షిణకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆ గిరి ప్రదక్షిణకు చరిత్రను నేటికి తెలియజేస్తుంటారు. jangareddigudemలో గోకుల తిరుమల పారిజాతగిరిపై వెంచేసి ఉన్న స్వామి పాదాలు దర్శిస్తే స్వచ్ఛమైన కోరికలు తీరుతాయనే ప్రసిద్ధి ఉంది. 2022వ సంవత్సరంలో గోకుల తిరుమల పారిజాతగిరి చుట్టూ గిరి ప్రదక్షిణకు శ్రీకారం చుట్టారు. కానీ ఆనాటి నుంచి ఈనాటి వరకు గిరి ప్రదక్షిణపై అటు అధికారులు గాని, అభివృద్ధి కమిటీ గాని, పాలకవర్గం కానీ దృష్టి సారించలేదని భక్తులు తెలియజేస్తున్నారు. స్వయంభూ క్షేత్రాల్లో గిరి ప్రదక్షిణ చేస్తే మంచి జరుగుతుందని పురాణ ఇతిహాసాలు తెలియజేస్తున్నాయి. దేశ విదేశాల నుంచి jangareddigudemలో గోకుల తిరుమల పారిజాతగిరి ఆలయానికి భక్తులు వస్తుంటారు. ఇటీవల కాలంలో పర్యాటకుల తాకిడి పెరుగుతూ వస్తోంది. అటువంటి పుణ్యక్షేత్రమైన గోకుల తిరుమల పారిజాతగిరి ఆలయంపై కొలువై ఉన్న గోవిందుడి చుట్టూ నిర్వహించే గిరి ప్రదక్షిణపై దృష్టి సారించాలని పలువురు కోరుతున్నారు. ప్రస్తుతం గోకుల తిరుమల పారిజాతగిరి కొండ చుట్టూ ఉన్న రహదారి చదును చేసి రాళ్లు లేచి ఉన్న చోట్ల మట్టి వేసి రహదారిని శుభ్రపరిస్తే గిరి ప్రదక్షిణ చేయడానికి వీలుంటుందని భక్తులు విశ్వసిస్తున్నారు. ఈ ఆలయ చైర్మన్ గురించి కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నారు. పాలకవర్గం సభ్యులుగా ఉండేందుకు పలువురు వాళ్ళ చుట్టూ వీళ్ల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. దాతలు, హైందవ సంఘాలు సమైక్యంగా ముందుకు వచ్చి గోకుల తిరుమల పారిజాతగిరి ఆలయ గిరి ప్రదక్షిణపై దృష్టి సారించాలని కోరుతున్నారు. ఈ నెల 10వ తేదీ ముక్కోటి ఏకాదశి సందర్భంగా గిరి ప్రదక్షిణ ఏర్పాటు చేస్తే భక్తులు పాల్గొంటారని పలువురు అభిప్రాయపడుతున్నారు. అప్పట్లో గోకుల తిరుమల పారిజాతగిరి ఆక్రమణలకు గురి కాకుండా వందనపు సాయిబాల పద్మ కృషి చేశారు. అభివృద్ధి కమిటీ చైర్మన్ పేరిచెర్ల జగపతిరాజు కార్యవర్గం సైతం కొండ చుట్టూ పొడవటి సిమెంట్ స్తంభాలు వేసి పటిష్టవంతమైన ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. పొలం బాటగా గిరి పక్కన ఉన్న రహదారిని రైతాంగం, రైతు కూలీలు, ప్రయాణికులు వినియోగించుకుంటున్నారు. ఇప్పటికైనా పట్టణ ప్రజలు సమన్వయంతో గిరి ప్రదక్షిణ ఆచరణ అనేది ఆచరణలో పెడితే భక్తి సోపానాలు వెల్లివిరుస్తాయని భక్తులు విశ్వసిస్తున్నారు.